పొద్దున్న ఒక గంట, సాయంత్రం పడకపోయేటప్పుడు మనసుంటే కాస్త మోకాళ్ళు వేసి కాసేపు అయ్యా అని గుర్తు చేయి. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? పొద్దున్నే లేచి గడుపుతారు, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది, అంత తిని అప్పుడు కూడా అవకాశం దొరికితే పోయి మోకాళ్ళు వేస్తారు తండ్రి అని. ఎంత సంతోషపడతాడండి. అంటే ఏంటంటే నువ్వు మోకాళ్ళు వేసి తండ్రి అన్నావంటే పలకరించినట్టు ఆయన్ని. ఆహా, నా బిడ్డ మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంది అంటాడు, నా కుమారుడు మళ్ళా నన్ను గుర్తు చేసుకున్నాడు, వానికి ఏ కొంచెం ఖాళీ దొరికినా నా దగ్గరికే వస్తాడు, వానికి నేనంటే పిచ్చి అని ఎంత ముచ్చట పడతాడు దేవుడు. నిజమా అబద్ధమా? మరి అది సాధన చేయాలి కదండి, న్యాయం కదండి. సృష్టికర్తకు ఆ మాత్రం టైం న్యాయం కదండి. కానీ ఎంతమంది ఆ న్యాయం ఫాలో అవుతున్నారండి? ఏమంటే అది ఫాలో అవ్వకపోతే మరి అన్యాయమే కదండి. చేయదగిన మేలు చేయకపోతే పాపమే కదండి.